హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Kavya ఈ అమ్మాయి చాలా ప్రోగ్రామ్స్కి రావట్లేదని, ఈవెంట్స్లో ఎక్కడా కనిపించట్లేదని, జస్ట్ ఓన్లీ సీరియల్ చేసుకొని తన పాటికి తను వెళ్ళిపోతుంది అని అనుకున్న వాళ్ళందరికీ ఒక మంచి హ్యాపీ గుడ్ న్యూస్ అండి. సో ఇప్పుడైతే కొన్ని ఈవెంట్స్లో అయితే కావ్య గారు బాగానే కనిపిస్తున్నారు. సో లాస్ట్ వీక్ వచ్చేసి స్టార్ మా పరివారంలో బోనాల స్పెషల్లో అయితే కనిపించారు మా టీవీలో. సో ఇప్పుడు వచ్చేసరికి ఆహాలో వస్తున్న సర్కార్ ఆ కొత్త ప్రోగ్రాంలో, sudheer గారి ప్రోగ్రాంలో అయితే kavya గారు రాబోతున్నారంట. సో ఆ ప్రోగ్రాం కూడా సూపర్ డూపర్ హిట్ అయితే అవుతూ ఉంది. సో చాలామంది సెలబ్రిటీస్తో ఆ ప్రోగ్రాం బాగా జరుగుతుంది. సో దాంట్లోకి ఈసారి అయితే kavya గారి వస్తున్నారని టాక్ అయితే వినబడుతుంది. సో మోస్ట్లీ టాక్ వచ్చిన ప్రతి ఒక్కటి కూడా కంపల్సరీ నిజమయ్యే ఉంటుంది కాబట్టి ఈసారి kavya గారు సర్కార్లో అయితే కనిపించబోతున్నారు, మళ్ళీ మిమ్మల్ని అందరినీ అలరించబోతున్నారు. ఫ్యాన్స్ అందరికీ ఇది మంచి గుడ్ న్యూస్ అని నేనైతే అనుకుంటున్నాను. నాకు తెలిసిన వెంటనే ఫస్ట్ మీతోనే చెప్దామని ఈ వీడియో అయితే చేసేస్తున్నాను. సో ఎవరెవరైతే kavya గారి కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళంతా హ్యాపీగా ఆహాలో వచ్చే సర్కార్ ఆ ప్రోగ్రామ్ని చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే sudheer గారి ప్రోగ్రామ్ అంటే ఏ లెవెల్లో ఉండబోతుందో అందరికీ తెలిసిందే కదా. sudheer గారిని అయితే అందరూ బాగా ఆడుకుంటారు, అయినా కానీ తను మాత్రం చాలా స్పోర్టివ్గా తీసుకొని ప్రతి ప్రోగ్రామ్ని కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తూ వస్తున్నారు. సో ఈ సీజన్ కూడా చక్కగా మంచిగా కంప్లీట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.